ఈ రోజు మీకోసం తీసుకొచ్చాము మంచి మంచి కలెక్షన్ చూడొచ్చు. ప్లేన్ టు పార్టీ వేర్ మన అంబాపతిలో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంది. ఇది చూడొచ్చు. ప్లేన్ లో డైలీ వేర్ లో ఈ type fancy variety digital print లో పళ్ళు కూడా చూడొచ్చు, డిజైన్ కూడా చూడు, మధ్యలో ఇలా జరీ లైనింగ్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇది జరీ బార్డర్ వచ్చింది, కింద కూడా పెద్ద పట్ట పెద్ద బార్డర్ ఉంది టజల్స్ తో సహా. ఈ టైప్ డిజైన్ చూపిస్తాము. ఇదిగోండి, ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకో వెరైటీ ఉంది, మైసూర్ సిల్క్ ఎక్కువ అడుగుతున్నారు, బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో చూడండి. కలర్ డిజైన్ డిజిటల్ లో ఉంది, కింద సాటిన్ పట్టా బార్డర్ ఉంది, బాగా సాఫ్ట్ ఉంది. ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. మన అంబాపతిలో మామూలుగా saris, dresses, kurti, leggings all వెరైటీలు అవైలబుల్ ఉంటుంది. మీకు కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉందిగా, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మళ్ళీ మన దగ్గర 6 మంత్ ఎక్స్చేంజ్ కూడా ఉంది. ఇది చూడొచ్చు, బాక్స్ ఐటమ్ ఎక్కువ అడుగుతారు, ప్లాస్టిక్ బాక్స్లో ప్యాకింగ్ కావాలా, ఈ టైప్ పట్టు సారీస్, సాఫ్ట్ పట్టు సారీస్ కానీ చూడొచ్చు. ఈ టైప్ బాక్స్ ప్యాకింగ్లో ఫోటోతో సహా ప్యాకింగ్ వస్తుంది. ఇదిగోండి, ప్లాస్టిక్ బాక్స్లో కావాలా, మామూలు బాక్స్లో కావాలా, చైన్ బ్యాగ్ ప్యాకింగ్లో కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఒకటే కలర్లో ఎక్కువ పీస్ కావాలా, 1000 పీస్ కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఇంకోటి ట్రెండింగ్ ఐటమ్ బటర్ఫ్లైలో. ఇదిగోండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మళ్ళీ ఇది కూడా మొత్తం మషిన్తో ఫిట్ చేశారు, అంటే వాష్ చేస్తే కూడా పోదు. ఆల్ ఓవర్ సారీకి ఎలా కట్ వర్క్ వస్తుంది. ఇందులో కలర్ డిజైన్స్ కావాలా అంటే light colours, dark colours, pastel colours, English colours అన్నీ అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, ఇందులో డార్క్ కలర్స్లో కావాలా మ్యాచింగ్, బటర్ఫ్లై కాకుండా రెగ్యులర్లో కావాలా, డిఫరెంట్ కలెక్షన్ అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. చూడవచ్చు, ఇది కొత్తగా వచ్చింది, ఇప్పుడు బాగా ట్రెండింగ్ వెరైటీ ఇవి. ఇవన్నీ మీరు 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ తీసుకోవచ్చు. ఇంకా కొద్దిగా పార్టీ వేర్లో చూపిస్తాము చూడండి. వా, ఎంత సూపర్ ఉంది. లాస్ట్ వర్క్ ఎలా వర్క్ వస్తుంది. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్, ప్రింట్ మామూలు కాదు, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. వెనక కూడా చూడొచ్చు. మళ్ళీ ఆల్ ఓవర్ సారీకి ఎలా డైమండ్ కూడా ఉంది. ఈ టైప్ కూడా మన దగ్గర ప్లేన్ టు పార్టీ వేర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒకటి చూడొచ్చు. వా, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా చూపిస్తాము. ఇదిగోండి, డిజిటల్లో కూడా మీకు కావాలంటే ఇవి చూడండి. అంటే ప్లేన్ టు పార్టీ వేర్ దాంట్లో చాలా రకరకాల వెరైటీస్ ఉన్నాయి. వీవింగ్ మిస్టేక్ సారీస్ కావాలా, ఈ టైప్ వీవింగ్ మిస్టేక్లో కూడా చాలా వెరైటీ, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్లో మన దగ్గర తక్కువ రేట్లో ఓన్లీ పట్టు సారీస్ కావాలంటే 240 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. డైలీ వేర్ సారీస్ కావాలంటే 85 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. మళ్ళీ ఫ్యాన్సీ టైప్ కావాలంటే 150 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఈ టైప్ కలెక్షన్ మీరు మిస్ చేసుకోకండి. ఈ టైప్ కలెక్షన్ ఒకసారి మీ షాప్లో పెట్టి చూడండి, ఒకసారి నమ్మి చూడండి. మన దగ్గర 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఉంది. మళ్ళీ COD, cash on delivery facility కూడా ఉంది. ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీకు ఏ టైప్ వెరైటీ, ఏ టైప్ మీకు వెరైటీ కావాలంటే మీరు కాల్ చేసి అడగవచ్చు, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. మరి మన అంబాపతి ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.